అసలు ఈ జర్నీ ఎందుకు మొదలుపెట్టావు నువ్వు? సరదా సరదాగా టైం పాస్ చేయడానికి అప్పుడొకసారి అప్పుడొకసారి చేయడానికి మొదలు పెట్టుకున్నావా? ఒక పని నువ్వు ఎంచుకున్న తర్వాత దాన్ని నువ్వు రోజు చెయ్యకపోతే నీకు రిజల్ట్ ఎలా వస్తుంది? నీకు ప్రాబ్లం ఉందని తెలిసినప్పుడు సొల్యూషన్ గురించి నువ్వు ఆలోచించాలి కదా. దానికి ఎంత టైం కేటాయిస్తున్నావు, ఎలా చేస్తున్నావు అనే అంశాన్ని బట్టి నీ జీవితం మొత్తం డిసైడ్ అవుతూ ఉంటుంది. ఇంకా రోజు ఎవరో ఒకరు మోటివేషన్ ఇస్తూ ఉంటేనే నువ్వు చేస్తూ ఉన్నావు అంటే నువ్వు ఆ పని చేయడం మానే, మొత్తానికి అనవసరం, waste. Welcome to Digital Mahila Life Skill Series. ముందర త్రీ ఎపిసోడ్స్ చూసారా? ఒకవేళ అవి వాచ్ చేయకుండా ఇది మాత్రం వాచ్ చేయొద్దు. నేను ఈ లైఫ్ స్కిల్ సిరీస్ని ఒక మంచి ఇంటెన్షన్తో ఒక కరికులం లాగా డెవలప్ చేశాను. అంటే మీ పైన ఒక్కొక్క ఎపిసోడ్ కూడా స్లో చేంజ్ అనేది తీసుకొస్తూ ఈ ట్వంటీ వన్ ఎపిసోడ్స్ అయ్యేసరికి మీరు ఒక కొత్త ట్రాన్స్ఫర్మేషన్ మీలో గమనించుకుంటారు. కాబట్టి ఆ త్రీ ఎపిసోడ్స్ చూసి ఈ ఎపిసోడ్కి వచ్చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయలేదా ఇంకా చేసేయండి. డాక్టర్ Asleshah అఫీషియల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ నేను మీకు ఒక పర్సనల్ విషయం మాట్లాడాలనుకుంటున్నాను. నేను వన్ టు వన్ కాల్స్లో మాట్లాడేటప్పుడు సక్సెస్ రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఇలా ఇలా చేశాను, ఈ నెల ఇలా చేశాను, ఆ నెల ఇలా చేశాను, నాకు రిజల్ట్ వచ్చింది అని కొంతమంది బాగానే చెప్పేస్తూ ఉంటారు. కానీ కొంతమంది మొదటి రెండు నెలలు చేశానండి, తర్వాత ఆగిపోయానండి, మళ్ళీ నిన్నే మొదలు పెట్టానండి అని కొంతమంది అంటూ ఉంటారు. ఇంకొంతమంది ఒక వారం చేశానండి, ఒక వారం చేయలేదు, ఒక వారం చేశాను, ఒక వారం చేయలేదు అని అంటూ ఉంటారు. ఇంకొంతమంది అయితే ఇంకా దారుణం, వాళ్ళకి మూడు ఉంటే చేస్తారు, మూడు లేకపోతే చేయరు. నువ్వు సరదాగా మొదలుపెట్టావా ఈ పని? నీ వర్క్ కానీ, నీ ఎడ్యుకేషన్ కానీ, నీ ప్రొఫెషన్ కానీ, నీ బిజినెస్ కానీ ఏదైనా నువ్వేదో హాబీలా చేస్తున్నావు అనుకో, మూడు ఉంటే చేయొచ్చు, మూడు లేకపోతే వదిలేయచ్చు. కానీ నువ్వు ఇది నీ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ అంశం కింద నువ్వు దీన్ని పరిగణించుకుని ఇది మొదలు పెట్టుకున్నావుగా. అసలు ఈ జర్నీ ఎందుకు మొదలుపెట్టావు నువ్వు? నీది వ్యాపారమో, నీది ఒక సర్వీసో, నీది ఒక ప్రొడక్టో సరదా సరదాగా టైంపాస్ చేయడానికి అప్పుడొకసారి అప్పుడొకసారి చేయడానికి మొదలు పెట్టుకున్నావా? Consistency ఏది? Consistency ఏది? ఒక పని నువ్వు ఎంచుకున్న తర్వాత దాన్ని నువ్వు రోజు చెయ్యకపోతే నీకు రిజల్ట్ ఎలా వస్తుంది? ఎక్సర్సైజులు మొదలు పెడతాం, ఒక వారం చేస్తాము, ఒక వారం వదిలేస్తాము, అయిపోయింది. డైటింగ్ మొదలు పెడతాము, ఒక వన్ వీక్ తింటాము, వదిలేస్తాము, అయిపోయింది. సోషల్ మీడియా ఏదో నేర్చుకోవాలనుకుంటారు, ఒక నాలుగు రోజులు విపరీతమైన అత్యుత్సాహంతో చేసేస్తారు, తర్వాత వదిలేస్తారు, గాన్.
అంటే నీ లైఫ్లో how you do anything is how you do everything. నువ్వు ఒక విషయం పట్ల రోజు దానికి ఎంత టైం కేటాయిస్తున్నావు, ఎలా చేస్తున్నావు అనే అంశాన్ని బట్టి నీ జీవితం మొత్తం డిసైడ్ అవుతూ ఉంటుంది. అంటే చాలామంది మోటివేషన్కి కన్సిస్టెన్సీకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎవరో ఒకరు రావడం, పుష్ చేయడము, నీ ఎమోషన్స్ని, నీ ఫీలింగ్స్ని, నీ మూడ్స్ని అప్లిఫ్ట్ చేయడం, అది మోటివేషన్. ఇంకా రోజు ఎవరో ఒకరు మోటివేషన్ ఇస్తూ ఉంటేనే నువ్వు చేస్తూ ఉన్నావు అంటే నువ్వు ఆ పని చేయడం మానే, మొత్తానికి అనవసరం, వేస్ట్. Motivation అనేది ఎప్పుడో జీవితంలో మరీ క్లిష్టమైన పరిస్థితుల్లో బాగా ఎదురు దెబ్బలు తగిలినప్పుడు ఒక్కసారి ఆ మూమెంట్లో నుంచి బయటకు రావడానికి హెల్ప్ అవ్వాలి తప్ప, నీకు ప్రతిరోజు చేసే పని గుర్తు చేయడానికి, ప్రతిరోజు కూడా నువ్వు ఇది చెయ్యు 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 అని పుష్ చేయడానికి, ప్రతిరోజు కూడా నేను చెయ్యి పట్టుకుని లాగడానికి నువ్వు మోటివేషన్ మీద ఆధారపడుతున్నావు అంటే నువ్వు జీవితంలో ఏమీ చేయలేవు. Consistency అనేది చిన్నదో పెద్దదో కానీ రోజు చెయ్యి. రోజు చేస్తేనే నీకు ఏ పని మీదైనా రిజల్ట్ వస్తుంది. నేను చాలా సెషన్స్లో చెప్తూ ఉంటాను, బ్రెయిన్లో న్యూరోప్లాస్టిసిటీ అని ఉంటుంది. నువ్వేదైనా ఒక హ్యాబిట్ పికప్ చేసుకున్నా, ఒక విషయాన్ని రోజు చెయ్యాలని ఏది పికప్ చేసుకున్నా అది నీ బ్రెయిన్లో అలవాటు అవ్వడానికి కనీసం ట్వంటీ వన్ డేస్ పడుతుంది. ఇంకా మరీ బుర్ర తుప్పు పట్టేసి ఉంటే ఫార్టీ టూ డేస్ అయినా పడుతుంది. అందుకే ఏదైనా ఒకటి మొదలుపెట్టింది కనీసం నాలుగు రోజులు మూడు రోజులు చేసి వదిలేయకుండా కనీసం ఒక ఇరవై ఒక్క రోజైనా దానిపైన ఎఫర్ట్ అనేది పెట్టాలి. పెట్టకుండా నా జీవితం మారట్లేదు, నా జీవితం ఇలాగే ఉంటుంది, నేను ఎదగట్లా, నేను వంగట్లా అంటే ఎలా కుదురుతుంది? ఈరోజు నువ్వు ఇక్కడున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అనేది ఒక పాయింట్ ఉంటుంది కదా. ఈ పాయింట్కి ఆ పాయింట్కి గ్యాప్ని బ్రిడ్జ్ చేసేదే Consistency. కలలైతే అందరం కంటాం కదా, నేను అది చెయ్యాలి, నేను ఇంత సంపాదించాలి, నేను ఆ అవార్డు తీసుకోవాలి, నేను ఈ రికగ్నిషన్ తెచ్చుకోవాలి. కానీ నువ్వు దానికోసం కన్సిస్టెంట్గా పనిచేస్తున్నావా? నీకు మూడు ఉన్నప్పుడు పనిచేసి మూడు లేనప్పుడు వదిలేస్తున్నావా? నువ్వు ఏదో ఒక పని నేర్చుకుంటావు, ఆ హ్యాబిట్ మొదలు పెట్టాలనుకుంటావు, కరెక్ట్గా నీ బ్రెయిన్ అలవాటు పడుతూ ఉంటుంది, న్యూరాన్స్ అన్నీ అడ్జస్ట్ అవుతూ ఉంటాయి. ఆ కారణం ఈ కారణం చేత నువ్వు వదిలేస్తావు. ఇంకా మళ్ళీ బ్రెయిన్ షేప్ అవుట్ అయిపోతుంది, మళ్ళీ ఫస్ట్ ఏ షేప్లో ఉందో షేప్లోకి వచ్చేస్తూ ఉంటుంది, రివైర్ అవ్వదు. ఇంకా మళ్ళీ ఎక్కడో ఒక నెల అవుతావు, ఇంతలో ఏదో మంచి మోటివేషనల్ ఏదో దొరుకుతుంది, పాయింట్ దొరుకుతుంది, మళ్ళీ మొదలు పెడతావు, మళ్ళీ అది షేప్ అవుట్ అవుతుంది, కరెక్ట్గా మంచిగా అన్నీ ఫామ్ అవుతున్నాయి అన్నప్పుడు వదిలేస్తావు. ఇలాగే నువ్వు వెళ్ళిపోతూ ఉంటే బాడీలో మెమరీకి కూడా ఏం అలవాటు అయిపోతుంది అంటే, ఎన్నిసార్లు చూసాము, మొదలు పెడుతుంది ఆపేస్తుంది, మొదలు పెడుతుంది ఆపేస్తుంది, మొదలు పెడుతుంది ఆపేస్తుంది. నీ బ్రెయిన్ అయినా తెలియకుండా సబ్కాన్షియస్గా చెప్పేస్తుంది. ఏదైనా ఒక్క పని మొదలు పెట్టినప్పుడు ప్రాణం పోయినా కూడా నేను ఇది వదలను, ఆపను అన్న ఇంటెన్షన్తో మొదలు పెట్టాలి.
అసలు ఇన్కన్సిస్టెంట్గా ఉండడానికి కారణం ఏమని నాకు అనిపిస్తుంది అంటే, ఆ పని ఎందుకు చేస్తున్నావో నీ దగ్గర స్ట్రాంగ్గా రీజన్ లేనప్పుడు నువ్వు ఆపేస్తావు. అప్పుడే నీకు అస్తమానం ఎవరో ఒకరు మోటివేషన్ ఇవ్వాలి. పిల్లలు ఉన్నారనుకోండి, చాలామంది పిల్లలు పెద్దోళ్ళు ప్రెషర్ మీద చదువుతారు. వాళ్ళకి నిజంగా తెలియదు పాపం, చదువుకుంటే ఏమవుతుంది, అంత మెచ్యూరిటీ ఉండదు వాళ్ళకి, అంత ఇదో ఆలోచించేది ఉండదు. అందుకని అస్తమానం పెద్దవాళ్ళు, టీచర్స్, ఫ్రెండ్స్ మోటివేట్ చేస్తూ ఉంటే చదువుతారు. నీకేమైంది? నీ వయసు ఎంత? ఇప్పటికీ నిన్ను ఎవరో ఒకరు మోటివేట్ చేయాలా? కన్సిస్టెంట్గా నువ్వు ఒక విషయాన్ని చేయలేవా? స్ట్రాంగ్ రీజన్, ఇది నేను ఎందుకు చేస్తున్నాను అని ఈ వయసు వచ్చాక కూడా నువ్వు అర్థం చేసుకోకుండా చెయ్యట్లేదు అంటే భగవంతుడు కూడా నిన్ను కాపాడలేడు. నువ్వు ఒక పని ఎందుకు ఆపేస్తున్నావు, ఆ ఆపేస్తున్న పనికి స్ట్రాంగ్ why ఏంటో నాకు కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. హెల్తా, ఎడ్యుకేషనా, ప్రొఫెషనా, new skill, business development, social media, communication skills, relationship, why? ఎందుకోసం నువ్వు ఈ పని మొదలు పెట్టావు అసలు గుర్తుందా నీకు? మరి అది మొదలు పెట్టినప్పుడు అంత కసిగా ఎందుకు మొదలు పెట్టావు? అదేదో నేర్చుకోవడానికి డబ్బులు కట్టినప్పుడు అంత ఉత్సాహంతో ఎందుకు డబ్బులు కట్టావు నువ్వు? ఇప్పుడు మర్చిపోయావు దాని గురించి? గుర్తులేదా రూట్స్? ఎందుకు అది మొదలు పెట్టాలనుకున్నావు నీకు గుర్తులేదా? ఎందుకు నువ్వు అది సాధించాలనుకున్నావు నీకు గుర్తులేదా? ఇప్పుడు మర్చిపోతూ ఉంటావా? కన్సిస్టెన్సీగా ఉంటే తప్ప నీకు రిజల్ట్ రాదు. From where you are to the point where you want to become, ఈ రెండిట్లకి నువ్వు ఒక బ్రిడ్జ్ Consistency. నువ్వు రోజు అడుగేసుకుంటూ వెళ్ళాలి. ఇందులో ఇంకా వేరే ఆల్టర్నేటివ్స్ లేవు, షార్ట్ కట్స్ లేవు. దీనికి ఎవ్వరు కూడా నువ్వు రా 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 అని పుష్ చేయరు, నీకు నువ్వే పుష్ చేసుకోవాలి. దేంతో? వై అనే ఒక రీజన్తో. అసలు ఇది చేయడానికి కారణం ఏంటి? డబ్బులు కావాలా, గ్రోత్ కావాలా, రికగ్నిషన్ కావాలా, హ్యాపీనెస్ కావాలా, నీ వర్త్ నువ్వు ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నావా, ఏంటి నీ వై? అది నువ్వు స్ట్రాంగ్గా మైండ్లో నేను ఈ వై గురించి ఈ పని ఇలా చేస్తున్నాను నువ్వు సమాధానం చెప్పుకోలేకపోతే నువ్వు కన్సిస్టెంట్గా చేయలేవు. నాకు మూడు ఉన్నప్పుడు చేస్తాను, నాకు మూడు బాగోక నేను ఆపేసాను, నువ్వు ఇంకా టీనేజర్వా? నో. Consistency అంటే రోజు నువ్వు ఒక పర్టిక్యులర్ పోర్షన్ని కంప్లీట్ చేసేయాలని స్కూల్ టైం టేబుల్లో పెట్టుకోమని నేను చెప్పను. కానీ నువ్వు మొదలుపెట్టిన పని చిన్నదో పెద్దదో, కొంచెమో ఎక్కువగానో ఏదో రకంగా ముందర బ్రేక్ లేకుండా చేస్తే చాలు. ఒక్కరోజు బ్రేక్ వస్తే పర్వాలేదు, ఏదో ఒక్కొక్క రోజు హెల్త్ రీజన్ బాగోకో, లేకపోతే పిల్లలకి ఏదైనా అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్స్ వచ్చో, కొన్ని సిచ్యువేషన్స్ నీ కంట్రోల్లో లేక ఒక్కరోజు బ్రేక్ వస్తే పర్వాలేదు. రెండో రోజు కూడా బ్రేక్ వచ్చిందంటే మాత్రం నువ్వు దాన్ని ప్రొక్రాస్టినేట్ చేసేయడానికి నీ బ్రెయిన్ హండ్రెడ్ పర్సెంట్ నీకు కోఆపరేట్ చేసేస్తుంది. నువ్వు ఇంకా పని ఎప్పటికీ చేయలేవు.
One break is fine, we are all women, there are some reasons, అసలు అది కూడా రాకూడదు. కానీ వచ్చింది అంటే ఒక్క రోజు అయితే పర్వాలేదు, దాన్ని నువ్వు కవర్ చేసుకోగలవు. కానీ అదే కంటిన్యూ అయ్యి రెండో రోజు కూడా నీ అంతట నువ్వే ఆ యాక్షన్ పోస్ట్ పోన్ చేస్తున్నావు అంటే you are entering into deadly disease, procrastination. ఆ పోస్ట్ పోన్ చేయడం అలవాటు అయ్యిందంటే ఇంక జీవితంలో ఏమీ చేయలేవు. అండ్ కన్సిస్టెంట్గా చెయ్యాలి అంటే నువ్వు ఏ విషయం పైన అయినా కూడా నేను ఈ పని ఇన్ని రోజులు చెయ్యాలనుకుంటున్నాను అని ఫస్ట్ ఫిక్స్ అవ్వు. ఎన్ని రోజులు అనేది నీ బ్రెయిన్ కెపాసిటీని బట్టి. రెండు, ఆ ఫిక్స్ అయిన తర్వాత ఎంత టైం కేటాయించాలనుకుంటున్నావు కూడా ఫిక్స్ అవ్వు. చాలామంది ఎందుకు ఫెయిల్ అయిపోతారు అంటే చేసేద్దాం అనుకుంటారు, కానీ ఎప్పుడు చెయ్యాలి, ఎంత టైంలో చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని తెలియక ఆ హ్యాబిట్స్ అన్నీ బ్రేక్ అయిపోతాయి. నువ్వు చెయ్యాలనుకున్న పని ఫిక్స్డ్గా ఒక టైం పట్టుకో. నీ ఎనర్జీ హైగా ఉన్నప్పుడు, నీకు ఇంట్లో డిస్టర్బెన్సెస్ లేనప్పుడు, నువ్వు ప్రశాంతంగా నీతో మాత్రమే ఉన్నప్పుడు ఒక మంచి టైం పెట్టుకో. Set the time, set the frequency, set the energy. ఆ టైంలోనే చెయ్యాలని నీ బ్రెయిన్ నీకు ఆటోమేటిక్గా నీ న్యూరాన్స్ నీకు మెసేజ్ ఇచ్చేస్తూ ఉంటాయి, ఈ టైం అయింది, ఈ టైం అయింది, ఈ టైం అయింది, ఈ టైం అయింది చెయ్యి అని చెప్పి. Everyday action leads to habits. Every good habit నువ్వు కాన్షియస్గా చేయాలనుకుంటున్న ఎవ్రీ గుడ్ హ్యాబిట్ నీ యొక్క యాటిట్యూడ్ అండ్ బిహేవియర్ని మార్చేస్తుంది కంప్లీట్గా. And that leads to success and there are no shortcuts. Fix regular time. అది మధ్యాహ్నం పూట మీకు ఎనర్జీ బాగుంటుందా, మార్నింగ్ బాగుంటుందా, నైట్ బాగుంటుందా, fix the time and do it in that time. చిన్నగా కొంచెమైనా పర్వాలేదు, ఒకరోజు టైం తగ్గినా పర్వాలేదు, ఒకరోజు టైం అయినా పర్వాలేదు, but don't break the cycle. ఒక్కసారి పోస్ట్ పోన్ అవ్వడము, ఒక్కసారి బ్రేక్ రావడం పర్వాలేదు, రెండోసారి వచ్చిందంటే మాత్రం నువ్వు ఇంకా you are in danger. అలాగే one more good technique to beat out consistency is, ఏ పనికి నువ్వు గోల్కి రీచ్ అవ్వాలనుకుంటున్నావో ఇలాంటి చిన్ని చిన్ని విజువల్స్ నువ్వు రోజు చూసుకునే ప్రదేశంలో పెట్టుకుంటే నీకు మైండ్ రిమైండ్ చేస్తా, నీ గోల్ని నీకు చూపిస్తూ నిన్ను పుష్ చేయడానికి హెల్ప్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇలాంటి ఏ ఎఫర్ట్స్ మనం పెట్టకుండా నేను మొదలు పెడుతున్నాను కానండి చేయలేకపోతున్నాను, నేను ఒక వారం చేస్తున్నాను, ఒక వారం ఆగిపోతున్నాను అంటే బ్రహ్మదేవుడు కూడా నిన్ను కాపాడలేడు. నీకు ప్రాబ్లం ఉందని తెలిసినప్పుడు సొల్యూషన్ గురించి నువ్వు ఆలోచించాలి కదా. సొల్యూషన్ ఏంటి అంటే నీ విజువల్గా నువ్వేం సాధించాలనుకోవడం నీకు కనపడడం, నీ వై అనేది బ్రెయిన్లో స్ట్రాంగ్గా ఉంటే నీకు రీజన్ వచ్చినా కూడా నువ్వు దాన్ని బ్రేక్ చేస్తావు. నాకు వై చాలా స్ట్రాంగ్గా ఉంది, I want to do that, to achieve that అని నీకు స్ట్రాంగ్గా తెలుస్తుంది. రెండు, ఒక ఫిక్స్డ్ టైం పెట్టుకోవడం వల్ల నీ బ్రెయిన్ ఆటోమేటిక్గా నీకు ఒక రెస్పాన్స్ ఇస్తుంది, నువ్వు ఇది చెయ్యాలి, నీకు సిగ్నల్ ఇస్తుంది, నువ్వు ఇది చెయ్యాలి, టైం అయింది అని చెప్పి. ఇలా నువ్వు Consistency అనేది ఒక హ్యాబిట్గా ప్రతి దాంట్లోనూ నువ్వు మార్చుకోకపోతే నీ లైఫ్ ఎవరి వల్ల డిసైడ్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు నీ లైఫ్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు. నువ్వేం చెయ్యాలనుకున్నా కూడా సాధించలేవు. ఆ పుణ్యకాలం కాస్త అయిపోతుంది. ఏమన్నా సాధించి చేస్తావా, ఇలాగే చచ్చిపోతావా, నీ ఇష్టం, your decision.
Comment in the chat box. ఏ ఒక్క విషయం ఇవాళ నుంచి బ్రేక్ లేకుండా కన్సిస్టెంట్గా చేయాలనుకుంటున్నారో చాట్ బాక్స్లో టైప్ చేయండి. And live on that comment and live on that comment. And for digital mahilas who are watching this, social media consistent action, no compromise. Morning రాగా consistent action, no compromise. Money రాగా కన్సిస్టెంట్ యాక్షన్, నో కాంప్రమైజ్. ఇలా డేలో కొన్ని రిచువల్స్ మనం చేసుకుంటేనే మన మైండ్ సెట్ అనేది నిలకడగా కన్సిస్టెంట్గా గ్రో అవుతూ ఉంటుంది. Thank you for watching. I want all of you to be consistent and grow in your life with so much positive energy and independent lifestyle. And ఎవరైనా డిజిటల్ మహిళలు జాయిన్ అవ్వాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో మా ఫ్రైడే జరిగే వెబినార్ లింక్ ఉంది. Come join the world's first largest Telugu digital women community.
మనమే మార్పు, మనమే శక్తి, మనమే స్వేచ్ఛ, మనమే సంపద. ప్రపంచాన్ని మార్చే వెలుగు మనదే. ఓ డిజిటల్ మహిళ.